Senior hero విలక్షణ నటుడు rajendra prasad ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. rajendra prasad కూతురు గాయత్రి గుండెపోటుతో కన్నుమూశారు. కార్డియాక్ అరెస్ట్ కావడంతో నిన్న హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం మరణించారామె. కన్న కూతురు మరణంతో rajendra prasad కుటుంబం విషాదంలో మునిగిపోయింది. నటుడిగా ఉన్నత స్థానానికి ఎదిగారాయన. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారి మెప్పించారు. ఎన్నో అద్భుతమైనటువంటి సినిమాలను తెలుగు ఆడియన్స్కు అందించారు rajendra prasad. ఈయన ముక్కుసూటి మనిషి, ఏదైనా మొహం మీద చెప్పేయడం ఆయన నైజం. rajendra prasad పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువ మందికి తెలియకపోయి ఉండొచ్చు. ఆయన కుటుంబం నుంచి ఎవ్వరు కూడా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టింది లేదు. అయితే ఆయన కూతురి గురించి గతంలో మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు rajendra prasad. సోషల్ మీడియాలో ఆ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదికగా ఆయన తన కూతురి గురించి మాట్లాడారు. గతంలో బేవార్స్ అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా rajendra prasad మాట్లాడుతూ ఆ సినిమాలో సుద్దాల అశోక్ తేజ అమ్మపై ఒక పాట రాశారు. దాని గురించి వివరిస్తూ, అమ్మ లేనివాడు కూతురిలో అమ్మను చూసుకుంటాడు. నా 10 ఏళ్ల వయసు ఉన్నప్పుడు మా అమ్మగారు చనిపోయారు. నేను కూడా నా కూతురిలో అమ్మను చూసుకున్నా. కానీ ఇప్పుడు నాకు నా కూతురికి మాటలు లేవు. ఆమె ప్రేమించిన వాడితో వెళ్లిపోయింది. ఈ సినిమాలో అమ్మ పాటను తన కూతుర్ని ఇంటికి పిలిపించి 4 సార్లు వినిపించాను అని ఆయన అన్నారు. ఇప్పుడు ఆమె అనారోగ్యంతో కన్నుమూయడంతో rajendra prasad కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. సీనియర్ హీరో విలక్షణ నటుడు rajendra prasad ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. rajendra prasad కూతురు గాయత్రి గుండెపోటుతో కన్నుమూశారు. కార్డియాక్ అరెస్ట్ కావడంతో నిన్న హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం మరణించారామె. కన్న కూతురు మరణంతో rajendra prasad కుటుంబం విషాదంలో మునిగిపోయింది. నటుడిగా ఉన్నత స్థానానికి ఎదిగారాయన. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారి మెప్పించారు. ఎన్నో అద్భుతమైనటువంటి సినిమాలను తెలుగు ఆడియన్స్కు అందించారు rajendra prasad. ఈయన ముక్కుసూటి మనిషి, ఏదైనా మొహం మీద చెప్పేయడం ఆయన నైజం. rajendra prasad పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువ మందికి తెలియకపోయి ఉండొచ్చు. ఆయన కుటుంబం నుంచి ఎవ్వరు కూడా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టింది లేదు. అయితే ఆయన కూతురి గురించి గతంలో మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు rajendra prasad. సోషల్ మీడియాలో ఆ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదికగా ఆయన తన కూతురి గురించి మాట్లాడారు. గతంలో బేవార్స్ అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా rajendra prasad మాట్లాడుతూ ఆ సినిమాలో సుద్దాల అశోక్ తేజ అమ్మపై ఒక పాట రాశారు. దాని గురించి వివరిస్తూ, అమ్మ లేనివాడు కూతురిలో అమ్మను చూసుకుంటాడు. నా 10 ఏళ్ల వయసు ఉన్నప్పుడు మా అమ్మగారు చనిపోయారు. నేను కూడా నా కూతురిలో అమ్మను చూసుకున్నా. కానీ ఇప్పుడు నాకు నా కూతురికి మాటలు లేవు. ఆమె ప్రేమించిన వాడితో వెళ్లిపోయింది. ఈ సినిమాలో అమ్మ పాటను తన కూతుర్ని ఇంటికి పిలిపించి 4 సార్లు వినిపించాను అని ఆయన అన్నారు. ఇప్పుడు ఆమె అనారోగ్యంతో కన్నుమూయడంతో rajendra prasad కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది.